తెలంగాణ రాష్ట్రంలో మార్వాడీలు కొత్త షాపులు పెట్టొద్దని ఆ పెట్టిన పాత షాపులలో ఉద్యోగాలు ఇవ్వాలని అదేవిధంగా జీఎస్టీ కట్టాలని డిమాండ్ తోటి తెలంగాణ బచావ్ మూమెంట్ తెలంగాణ రాష్ట్రంలో మారవాడి గోప్యాక్ ఉద్యమాన్ని పెద్ద ఎత్తున కొనసాగిస్తుంది ఈరోజు మహబూబ్నగర్ జిల్లాలో వ్యాపారస్తుల సమావేశం జరిగింది అదేవిధంగా ఈ నెల ఎనిమిదో తారీఖున మరి హైదరాబాదులో సోమాజిగుడ్లో తెలంగాణ వ్యాపారస్తులు అదేవిధంగా వారి పరిస్థితి మార్వాడి ఉద్ మార్వాడీల ఆధిపత్యం సంఘాల పాత్ర పైన రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి తెలంగాణలో వ్యాపారులు ప్రజాసంఘాలు మొత్తం కూడా రావాలని మేము కోరుతా ఉన్నాం అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మార్వారేడులకు ఒక హెచ్చరిక జారీ చేస్తున్నాం ఉన్నాం దయచేసి ఈ రాష్ట్రంలో కొత్త షాప్ మీరు లేని పక్షంలో ఖచ్చితంగా మరి కామారెడ్డిలో ఏం జరిగిందో అదే జరుగుద్దని కూడా మీ అందరినీ హెచ్చరిస్తూ ఉన్నాం కొత్త షాప్ పెడితే ఖచ్చితంగా దాన్ని అడ్డుకొని తిరుతామని కూడా ఈ సందర్భంగా మారవడిలకుని హెచ్చరిస్తూ ఉన్నాం లేని పక్షంలో తెలంగాణ యువత పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తారు మీ మీద మిమ్మల్ని గోబేగాన్ని పిలుపునిస్తున్నా మళ్ళా తెలంగాణ రాష్ట్రంలో మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలపైన అదేవిధంగా వ్యాపారస్తులపైన దాడి జరుగుతూ దాడులు చేస్తూ ఉన్నారు అదేవిధంగా అత్తాపూర్ల మహిళలపైన పార్టీలో ఇంకొక కుటుంబం పైన దాడి చేసి మార్వాడులు కూడా ఏదైనా దాడులు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా దాడికి ప్రతి దాడికి కథ జరుగుద్దని కొత్త షాప్ పెడితే ఖచ్చితంగా కొత్త షాప్ని తరిమేస్తామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిక జారీ చేస్తా ఉన్నా